కర్ణాటకలోని హసన్ జిల్లాలో గుండె సమస్యలతో ఒకే నెల 23 మంది చనిపోవడానికి కారణం కోవిడ్ వ్యాక్సిన్ అని సిద్ధరామయ్య చేసిన ఆరోపణలపై కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ స్పందించింది. ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లకు నేరుగా ఎలాంటి సంబంధం లేదని, ఇతర సమస్యల కారణంగా ఆకస్మికంగా గుండె సంబంధిత మరణాలు సంభవిస్తున్నాయని పేర్కొంది. గతంలో ఉన్న ఆరోగ్య పరిస్థితులు, కోవిడ్ అనంతరం తలెత్తిన సమస్యలే 18 నుంచి 45 ఏళ్ల వయసున్న వారిలో ఆకస్మిక మరణాల ప్రమాదాన్ని కోవిడ్ వ్యాక్సిన్ పెంచలేదని పలు పరీక్షల్లో తేలిందని గుర్తు చేసింది. అయితే ఇటీవల కర్ణాటకలోని హసన్ జిల్లాలో 40 రోజుల్లో గుండెపోటుతో 23 మంది యువకులు మృతి చెందిన విషయం తెలిసిందే. మృతుల్లో అందరూ 19 నుండి 25 ఏండ్ల లోపు యువకులు కావడంతో ఈ మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్ కి ఏమైనా సంబంధం ఉందా అని అధికారులను సీఎం సిద్ధరామయ్య ప్రశ్నించారు. దాంతో మరణాల వెనుక ఉన్న కారణాలను తెలుసుకోవడానికి డాక్టర్ రవీంద్రనాథ్ నేతృత్వంలో నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేశారు. 10 రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ స్పందిస్తూ వివరణ ఇచ్చింది.